ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనా దక్షతతో సిఐఐ సమ్మిట్ ద్వారా రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువలా వచ్చాయని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోవూరు రెడ్డి దంపతులు అన్నారు విశాఖపట్నంలో నిర్వహించిన సిఐఐ సమ్మిట్ విజయవంతం సోమవారం నెల్లూరులోని తమ నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు సీఎం చంద్రబాబు నాయుడు ఐటీ మినిస్టర్ నారా లోకేష్ ల కృషితో సీఐఐ సమావేశం ద్వారా సాధించిన ప్రగతిని పెట్టుబడులను జిల్లాకు వస్తున్న కంపెనీలు తదితరాలను వివరించారు సమిట్లు విశాఖపట్నంలో అద్భుతంగా జరిగింది ఎవరు కూడా పూజుకొని ఉండరు ఇంత పెద్ద ఎత్తున మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయని కూడా చెప్పాలంటే ప్రధాని మోడీ గారి సహకారం మన చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రులు అనుభవం ఆయనకున్న విజయాలు ఇవన్నీ కలిసి మన చేఐ ఎంఓయూలు మన గవర్నమెంట్తో చేసుకుంటాయి మన ఐటీ మంత్రులు లోకేష్ బాబు ఇతర దేశాల వారు పోయి అట్టే మన చంద్రబాబు నాయుడు గారు కూడా మీ అందరికీ న్యూస్లో కూడా వచ్చింది యూకే పర్యటన అట్టే మంత్రులని ఫ్రాన్స్ కొంతమంది దుబాయ్ సీఎం గారు కూడా దుబాయ్ పోయారు అంటే లోకేష్ గారు సింగపూరు అట్టే ఆస్ట్రేలియా ఇన్ని దేశాలకు పోవడం అది కాకుండా మన అస్తీలు కూడా ఢిల్లీలో అయితేనేమి ఎక్కడైతే అందరినీ పిలిపించుకొని కొంతమంది దగ్గరికి వీలైపోయి వాళ్ళందరినీ పిలవడం ఆంధ్రప్రదేశ్కి రావాలా మీరు పెట్టుబడులు పెట్టాలా రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలా అనే పట్టుదలతో రాష్ట్రాన్ని ఈరోజు ముందుకు టోటల్ టోటల్గా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఎనిమిది లక్షల కోట్లు ఊహించని ఫిగర్స్ లో పదమూడు లక్షల దాదాపు పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు పెట్టుబడులు కూడా కాగితాన్ మీద కాదు ఎంఓఎంతో కాగితం మీద పెట్టాము అనే సిస్టమ్ కాకుండా వీళ్ళ ఫాలోఅప్ ప్రైవేట్ ఏజెన్సీస్ ని ఒక ఐఏఎస్ లు వీళ్ళతో పాటే ప్రైవేట్ ఏజెన్సీస్ పిడబ్ల్యూసి అని అని ఇటువంటి సంస్థలకు కూడా ఇవన్నీ ఈ ఎంఓయూస్ అన్ని ఫాలోఅప్ ప్రైవేట్ సంస్థలు కూడా ఇచ్చి దీన్ని ఫాలోఅప్ చేయించి ఇవన్నీ పేపర్ మీద అనేది లేకుండా గ్రౌండ్ చేయాలని కార్యక్రమం కూడా జరుగుతుంది కొన్ని ప్రాజెక్ట్స్ ఆల్రెడీ గ్రౌండ్ చేశారు శంకుస్థాపనలు అయినా చాలా ప్రాజెక్ట్స్ నాకు తెలిసి శంకుస్థాపనలు కూడా జరిగినాయి ఇప్పుడు కాకినాడ రెండు వేల కొరమండు గ్రూప్ వాళ్ళు ఆల్రెడీ శంకుస్థాపన కూడా అయింది అట్లే డోస్కో అనే ఒక కంపెనీ కూడా రోజులు రోజు తయారీ విశాఖపట్నం అనకాపల్లి దగ్గర అది ఒక శంకుస్థాపన ఇటువంటి ఎన్నో ఒకటి రెండు నేను చెప్తున్నాను కానీ ఎన్నో శంకుస్థాపనలు కూడా చేసే రోజు జరిగింది అట్లా మన రాష్ట్రానికి చెప్పాలంటే ఎవరు కూడా దేశంలోనే ఇంత పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్ కి తీసుకురగలుగుతారా అనేది ఎవరు కూడా ఊహించుకోలేదు మనం కూడా ఇప్పుడే చెప్పినట్టు ఫిగర్స్ లో మనం కూడా ఊహించుకోలేదు ఇంత మంది ముందుకు వస్తారండి ఇవన్నీ మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు ఎఫర్ట్స్ అట్నే లోకేష్ బాబు గారు ఎఫర్ట్స్ ఇవన్నీ వాళ్ళు ఈ మధ్య కాలంలో దాదాపు నాకు తెలిసి ఒక సంవత్సరం నుంచి స్టార్ట్ చేశారు ఇవన్నీ సక్సెస్ఫుల్ గా రెండు రోజులు యాక్చువల్ గా చెప్పాలంటే పదమూడవ తేదీ నుంచే స్టార్ట్ అయింది ఎంప్లాయీ ఎందుకంటే పద్నాలుగు పదిహేను రెండు రోజులు సరిపోవాలని ముందు రోజే మన ముఖ్యమంత్రులు వైజాగ్ పోవడం అంటే లోకేష్ బాబు కూడా వైజాగ్ పోవడం ముందు రోజు నుంచే కూడా స్టార్ట్ చేశారు ఎందుకంటే దాదాపు అరవై నాలుగు కంట్రీస్ నుంచి పెట్టుబడిదారులు అయితే ఏమి డిఫరెంట్ డిఫరెంట్ మినిస్టర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ రాబోతున్నారని తెలిసింది సో ఇవన్నీ మనసులో పెట్టుకొని టూ డేస్ కార్యక్రమాలు జరగాలంటే సరిపోదని ముందు రోజు కూడా ముందు రోజు నుంచే కొన్ని ఎంఓఎస్ కూడా చేస్తున్నారు మనం జిల్లా కెత్తుకుంటే దాదాపు నెల్లూరు జిల్లా ఆరు వేల ఎనిమిది వందల కోట్లు పెట్టుబడులు దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిశ్రమలు కూడా ఎంఓఎలు జరిగింది వాటిల్లో నెంబర్ వన్ వచ్చి జేఎం బాక్సి గ్రూప్ వీళ్ళు మెరైన్ ప్లస్ మెరైన్ సర్వీసింగ్ అండ్ లాజిస్టిక్స్ పార్క్ ఇవి వీళ్ళు పెట్టబోతున్నారు అది కూడా వచ్చిందంటే మన జిల్లాకి చాలా ఉపాధి అవకాశాలు కల్పించిన మన కూడా చాలా మంచిది మీరు చూసుంటారు గత ప్రభుత్వంలో ఏదన్నా ఇండస్ట్రీస్ వచ్చిన వాళ్ళు ఫోర్టీన్ టు నైన్టీన్ తీసుకొచ్చిన వాళ్ళు ఐ థింక్ లు టెంపుల్ టన్ ఇటువంటి గ్రూపులు బిఆర్ బిఆర్షెట్టి ఈ గ్రూపులు వీళ్ళు వచ్చారు కానీ ఇమండ్ లేక పాత గవర్నమెంట్ లో అది వాళ్ళ వల్ల కాక వాళ్ళందరూ కూడా క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయారు ఇప్పుడు మళ్ళీ స్ళ్ళు గ్రూప్ అయితేనే వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు ఎంఓ సైన్ చేశారు సో ఈ ప్రభుత్వం అభివృద్ధి అనేది ముందుకు తీసుకోవాలనే మెయిన్ ప్రభుత్వ కోరికతోనే ఈ సమిట్ పెట్టడం ఇన్ని రాష్ట్రంలోనే ఎవరు ఎక్స్పెక్ట్ జరగడం మన రాష్ట్రానికే ఈ రోజు మంచి ముందు సో మనందరం కూడా ఒకటే కోరుకోవాలా ఈ ఇన్వెస్టర్స్ వచ్చే వాళ్ళని కూడా మనందరం అహ్వానించం మన జిల్లాలో ఎవరు వచ్చినా ముందుకు వచ్చినా మనందరం కూడా వాళ్ళని ముందుకు తీసిపోయడానికి ముందు అడుగులేసి ఆ ఇండస్ట్రీస్ శంకుస్థాపన చేయించి ఇవి జరగాలనే మనందరం కలిసి జిల్లాలో ఉండే ప్రతి ఒక్క నాయకుడు కూడా దీంట్లో అందరిది వికారం కావాలా అందరు కూడా తప్పకుండా ఒక చెయ్యి ఇస్తే ఇది ముందుకు పోతుందని కూడా మీరందరూ చూస్తున్నారు రాష్ట్రం కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ముందుకు పోవాలంటే ఇండస్ట్రీస్ చాలా అవసరం పెట్టుబడులు అవసరం లేదంటే ఇంకం లేని రాష్ట్రం కానీ ఇరవై తొమ్మిదికి దాదాపు ఈ ఐదు నాలుగు ఐదు సంవత్సరాల్లో దేశంలోనే వన్ ఆఫ్ ద బెస్ట్ స్టేట్స్ ఆంధ్రప్రదేశ్ అవుద్ది అని ముందు చూపుతో చెప్తున్నాను ఎందుకంటే ఇన్వెస్టర్స్ నిన్న చూస్తే అది అసలు ఎక్కడి నుంచి వచ్చారు ఇంత ఎంతో మేము ఆంధ్రప్రదేశ్ రావాలా ఆంధ్రప్రదేశ్ లో మేము చేయాలా అనే అంత ఎంత రావడం అంటే ఎక్కడెక్కడి వచ్చు అది మన ముఖ్యమంత్రులు మన నారా లోకేష్ బాబు వీళ్ళు ఉన్నానా వాళ్ళకి వీళ్ళ మీద నమ్మకం చంద్రబాబు నాయుడు గారి మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద నమ్మకంతో లోకేష్ బాబు గారి మీద నమ్మకంతో వీళ్ళు రావడం సైన్ చేయడం ప్రతి ఒక్కరు కూడా ముందుకు నేను చేయాలా ఆంధ్రప్రదేశ్ లో స్టార్ట్ చేయాలనే కోరికతోటే వచ్చారు కానీ ఏదో టైంపాస్కి ఎవరు రాలేదు సీరియస్నెస్తో జరిగింది ఈ సమ్మిట్ సీరియస్నెస్ కూడా ముందుకు తీసుకోతారు కూడా మన గవర్నమెంట్ మన ప్రభుత్వం ఇంకోటి కూడా చెప్పాలా ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని ఒక తో స్టార్ట్ అయింది కానీ ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే పాలసీతో మన ప్రభుత్వం ఇవన్నీ కూడా ఎంఓఎల్ సైన్ చేసినవన్నీ కూడా ముందుకు తీసుకోవాలి సో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అన్నప్పుడు అవసరం వస్తే ఎస్క్రో సిస్టమ్ లో వీళ్ళు ఎవరెవరు సైన్ చేశారో ఎస్క్రో సిస్టమ్ పెట్టించి ఎస్క్రోలో మన సైట్ నుంచి ఎస్క్రో అన్నప్పుడు ఏ ఇండస్ట్రీ అయినా ఒక ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేశాడంటే ప్రతి ఒక్కటి కూడా మన గవర్నమెంట్ సైట్ నుంచి ఆ ఫాలోఅప్ అనేది ఉండేదానికి ఎస్క్రో సిస్టమ్ అనేది కూడా ఒకటి మన ముఖ్యమంత్రులు ఓపెన్ చేయించారు ఈ ఎస్క్రో సిస్టమ్ లో ఒక అకౌంట్ ఎట్లా ఓపెన్ చేస్తారో అట్టే ఇది కూడా ఇండస్ట్రీ కూడా ఎస్క్రో సిస్టమ్ మనం ఒక అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఆ అకౌంట్ ని ఎస్క్రో ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా ఆ అకౌంట్ కే డబ్బు పోతుంది అట్టే ఇక్కడ కూడా ఎంఓ ఎస్క్రో సిస్టమ్ పెట్టినప్పుడు ఎవరు సైన్ చేస్తారో ఎస్క్రో లో అది హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ దాన్ని ముందుకు తీసుకోవాలి కంపల్సరీ సో ఆ సిస్టమ్ కూడా ఒకటి తీసుకొచ్చాం తీసుకొచ్చాడు మన ముఖ్యమంత్రి సో ఇవన్నీ చూస్తుంటే ప్రతి ఒక్కరి కూడా నేను చెప్పేది అందరం కూడా భాగస్వామి కావాలా దీంట్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలా ముందుకి మంచి రోజులు కూడా ఉన్నాయి మనకి అభివృద్ధి సంక్షేమము ఇవన్నీ జరగాలంటే ఇవన్నీ కూడా మన అందరం కలిసి ఒక చెయ్యి వేసి ముందుకు నడిపించాలి